సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం అంబేద్కర్ గారి విగ్రహాల మీద, అలాగే శ్రీ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాల మీద దాడి జరగటం. అలాగే దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఈరోజు తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం గోపాలపురం నియోజకవర్గం రాంపాలెం గ్రామంలో నేను ఈ ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్కి అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ రాంపాలెం గ్రామంలో అతి త్వరలో అంటే ఈ వచ్చే నెల 3, 4 తారీఖుల్లో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని ఆవిష్కరించాలని రాంపాలెం గ్రామ రంగా గారి అభిమానులు అలాగే రాధారంగ మిత్రమండలి సభ్యులందరూ దాన్ని సిద్ధం చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ నెల మొన్న గత జరిగిన జూలై 4వ తారీఖున శ్రీ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా వంగవీటి మోహన్ రంగా గారి ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. రాంపల్లి గ్రామస్తులందరూ కలిసి ఈ ఫ్లెక్సీని ఈరోజు తెల్లవారుజామున సుమారు 4-5 గంటల మధ్యలో గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని తగలబెట్టడం జరిగింది. ఈ సమాజంలో ఆయన శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతిగా ఆయన ఇవాళ అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తిగా ఇవాళ రాష్ట్రంలో అందరూ అభిమానిస్తున్నారు. అలాంటి వ్యక్తి మీద 34 సంవత్సరాల తర్వాత కూడా ఆయన చనిపోయి ఆయన మీద అక్కాసుతో ఇవాళ ఈ ఫ్లెక్సీలు తగలబెట్టడం, విగ్రహాలను ధ్వంసం చేయడం అనే కార్యక్రమం చేయడం చాలా దారుణమైన సమస్యగా మేము చూస్తున్నాం. ఇది చాలా దారుణంగా ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఖండిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే గోపాలపురం ఎస్ఐ గారితో అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అందరితో నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళు త్వరితగతిన ఎంక్వైరీ చేసి దోషులను శిక్షిస్తానని నాకు చెప్పడం జరిగింది. అలాగే స్థానిక ఎమ్మెల్యే గారైన మా అన్న సోదరుడు వెంకటరావు గారితో కూడా నేను ఈ పూట మాట్లాడడం జరిగింది. ఆయన కూడా దోషులు ఎవరైనా సరే నేను ఎట్టి పరిస్థితుల్లో వదిలేదన్నా నేను దూషిస్తాం, వాళ్ళని శిక్షిస్తాం, మేము ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. వంగవీటి మోహన్ రంగా గారు అంటే మాకు కూడా చాలా అభిమానం, మేము కూడా రంగా గారి విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్నామని స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పడం కూడా నాకు చాలా ఆనందం వేసింది. అలాగే నేను ముఖ్యంగా ఆ గోపాలపురం నియోజకవర్గంలోని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని, ఆ గోపాలపురం మండలం వాళ్ళని చెప్పేది ఏంటంటే అతి త్వరితగతిన దీన్ని మటుకి మీరు తీసుకునే దోషుల్ని శిక్షించకపోతే ఇది రాష్ట్ర వ్యాప్త సమస్యగా అవుతుందని ఇవాళ రెండు రాష్ట్రాల్లో ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి విస్తరించి ఉంది. అదే కాకుండా రంగా గారిని అభిమానించే వాళ్ళు అన్ని కులాల్లో ఉన్నారు, అన్ని సామాజిక వర్గాల్లో రంగా గారిని అభిమానించే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ రోడ్డెక్కే పరిస్థితి తీసుకురాకుండా మీరు త్వరితగతిన దీన్ని ఆ దోషుల్ని పట్టుకుని మీడియా ముందో లేకపోతే మీరు శిక్షించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జై భీమ్.